సినీ నటుడు మోహన్ బాబు ఫోటోలను దగ్ధం చేసిన విద్యార్థి సంఘాలు. మోహన్ బాబు యూనివర్సిటీ రద్దు చేయాలంటూ నిరసన. మోహన్ బాబుపై నిర్లక్ష్యం వహిస్తున్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని వినాయక సర్కిల్ నందు విద్యార్థి సంఘాల నాయకులు మోహన్ బాబు యూనివర్సిటీపై తగు చర్యలు చేపట్టాలంటూ నిరసన చేపట్టారు విద్యార్థి సంఘాలు. విద్యార్థి నాయకులపై దాడులు జరిగినా విద్యాశాఖ మంత్రి పట్టించుకోలేదని మండిపడ్డారు. వెంటనే విద్యాశాఖ మంత్రి స్పందించి మోహన్ బాబుపై యూనివర్సిటీపై చర్యలు చేపట్టి బాధిత విద్యార్థి సంఘాల నాయకులకు భరోసా కల్పించాలన్నారు.
చేయాలి మోహన్ గారిని వెంటనే చేయాలి. మోహన్ గారిని వెంటనే చేయాలి. మోహన్ గారిని వెంటనే చేస్తూ, కొట్టిస్తూ, దాడులు చేస్తూ అనేక రకాల కారణాలు వాళ్ళ విద్యార్థుల్ని, విద్యార్థుల్ని, పేరెంట్స్ ని అనేక రకాలుగా వాళ్ళ వేధిస్తున్నటువంటి మోహన్ బాబు యూనివర్సిటీ పెట్టిన తక్షణమే కేసులు నమోదు చేయాలి. మోహన్ బాబు యూనివర్సిటీని సీజ్ చేయాలి. తక్షణమే ఎవరైతే బాధితులున్నారో వాళ్ళ పక్షాన నిలబడి వాళ్ళ ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఇంత
చేస్తున్నాం. ఏదైతే మోహన్ బాబు యూనివర్సిటీలో సంబంధించినటువంటి ఏదైతే ఇరవై మంది బౌన్సర్ల పైన, అదేవిధంగా మోహన్ బాబు గారి పైన, మంచు విష్ణు పైన కూడా క్రిమినల్ కేసును బనాయించడం కాదు, మళ్ళీ తక్షణమే రిమాండ్ కి ఎత్తాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. అదే.
నిన్న రోజున జరిగినటువంటి తిరుపతి నగరంలో మోహన్ బాబు యూనివర్సిటీ పైన ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, ఎన్ఎస్యుఐ ఇతర విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద మోహన్ బాబు యూనివర్సిటీ పైన విద్యార్థులకు అన్యాయం జరుగుతోంది. ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఈ రోజు విద్యార్థులకు ఇవ్వాల్సి ఉంది. విద్యార్థుల దండుకొని ఈ రోజు ఈ రోజు నడుస్తా ఉన్నటువంటి యూనివర్సిటీ దగ్గర సీజ్ చేయాలని చెప్పేసి శాంతియుతంగా ధర్నా చేస్తా ఉన్నటువంటి నాయకులను ఈ రోజు కిడ్నాప్ చేయడం అనేటువంటి సరైన పద్ధతి కాదు. ఈ రోజు విద్యార్థి సంఘాలు ఈ రోజు కిడ్నాప్ చేసి ఈ రోజు బెదిరించి భయపడతాను, విద్యార్థి సంఘాలు భయపడతాను అనుకున్నారేమో మోహన్ బాబు గారు. మీరు ఈ రోజు రాజకీయ తెలివిని, ఈ రోజు రాజకీయ అండదండలతో, ఈ రోజు సినీ అండదండలతో ఈ రోజు మీరు విర్రవీగుతా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. వామపక్ష విద్యార్థి సంఘాలంటే ఏమో తెలుసుకోండి ఒకసారి. ఇది విద్యార్థుల పొట్టగొట్టి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఈ రోజు ఈరోజు దండుకుంటా ఉంటే ఈరోజు మా నాయకులు ప్రశ్నించినందుకు ఈ రోజు మీరు రౌడీ ఈ రోజు కిడ్నాప్ చేస్తా ఉన్నారా? ఈరోజు.